Hi friends, welcome back to our channel. ఎట్లున్నారు? అంతా మంచిగున్నారా? నేనైతే మంచిగున్నా. మీరు ఎట్లున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవాళ వీడియో వచ్చేసి చేపల పచ్చడి అయితే నా అమ్మ స్టైల్లో చేయాలనుకుంటున్నాను. నేను ఎలా చేస్తాను అనేది పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఫిష్ నేను పసుపు, కారం, ఉప్పు కలిపి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇది మంచిగా పట్టేసింది ఉప్పు, కారం, పసుపు. మంచిగా ఫ్రై చేస్తాను ఇప్పుడైతే, చూసేయండి.
ఫిష్ ఫ్రై చేయడం కోసం ఒక బాండీ పెట్టి ఆయిల్ వేసుకున్నాను. ఇది పచ్చడి కోసం కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలనుకుంటే పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడితే మంచిది. ఆయిల్ వేడైన తర్వాత చేప ముక్కలు ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోవాలి. వేసిన వెంటనే ఒకసారి కలుపుకోవాలి, లేదంటే ఆ వేడికి బాండీకి అతుక్కొని విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. పచ్చళ్ళలోకి ఫ్రెష్గా చేసిన అల్లం పేస్ట్ వేస్తే చేప పచ్చడి టేస్ట్ డబుల్ అవుతుంది. అందుకోసం ఫ్రెష్ అల్లం పేస్ట్ తయారు చేసుకుంటున్నాను. ఒక పక్క అల్లం పేస్ట్ చేస్తూ ఫిష్ ఫ్రై చేస్తున్నాను. ఫిష్ని టూ సైడ్స్ మంచిగా ఎర్రగా కాల్చుకోవాలి. ముక్క లోపలి వరకు కుక్ అవ్వాలి. తినేటప్పుడు ముళ్ళు కూడా వెన్నలా కరిగిపోవాలి, అలా కుక్ చేసుకోవాలి. ఇలా ఎర్రగా రెండు వైపులా కాల్చుకోవాలి. ఒక వాయి వేయించిన తర్వాత మిగిలినవి కూడా ఇలాగే వేయించుకోవాలి. మనం వేయించుకునే దాన్ని బట్టి ఎక్కువ రోజుల నిల్వ ఉంటుంది పచ్చడి. అల్లం పేస్ట్ మిక్సీ పట్టిన తర్వాత అదే జార్లో పచ్చడి కోసం వెల్లుల్లి కారం రెడీ చేస్తున్నాను. మిక్సీ జార్లో పచ్చికారం, వెల్లుల్లి, జీలకర్ర వేసి కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. చేప ముక్కలు అన్నీ వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. చేప ముక్కలు వేయించిన ఆయిల్లోనే అల్లం పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత గుప్పెడు చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి కలుపుకోవాలి. కొత్తిమీర ఈ కలర్లోకి వచ్చిన తర్వాత వెల్లుల్లి కారం వేసి మాడిపోకుండా కలుపుకోవాలి. దీంట్లోకి కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. నేను వెల్లుల్లి కారంలో వేయలేదు, డైరెక్ట్ ఇందులోనే వేస్తున్నాను. తర్వాత చేప ముక్కలు వేసుకొని ముక్కలకి కారం పట్టేలాగా కలుపుకోవాలి. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా మెంతిపొడి వేసుకోవాలి. క్లిప్ మిస్ అయింది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే వేయాలి, లేదంటే చేదొస్తుంది.
చూసారు కదా చేప పచ్చడి ఎక్కువగా మసాలాలు లేకుండా సింపుల్గా టేస్టీగా చేప పచ్చడి అయితే రెడీ చేశాను. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends, thank you for watching.